నెల్లూరు నగరంలోని మెడికల్ షాపులపై Drugs and Control, Vigilance and Enforcement అధికారులు మెరుపుదాడులు నిర్వహించారు. మెడికల్ షాపుల్లో ఎన్ఆర్ఎస్ డ్రగ్స్ నిబంధనలకి అనుకూలంగా అమ్ముతున్నారా, విరుద్ధంగా అమ్ముతున్నారా, వాటికి సక్రమమైన బిల్లులు ఇస్తున్నారా లేదా అని పూర్తిగా పరిశీలిస్తున్నట్టు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారి నరసింహారావు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం గంజాయిని పూర్తి స్థాయిలో అరికట్టడంతో యువత ఈ ఎన్ఆర్ఎస్ డ్రగ్స్ పై దృష్టి పెట్టినట్టు తమ దృష్టికి వచ్చిందన్నారు. అందుకే ప్రతి మెడికల్ షాప్ ని పరిశీలించి ఎన్ఆర్ఎస్ డ్రగ్స్ అమ్మకాలపై తనిఖీలు చేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా అధికారులు మెడికల్ షాపులను తనిఖీ చేస్తున్నారన్న సమాచారంతో చాలా మెడికల్ షాపుల ఓనర్స్ తాళాలు వేసుకుని వెళ్లిపోవటం విశేషం.
ఈరోజు ఆపరేషన్ గరుడ అని చెప్పేసి మెడికల్ షాపులన్నిటి మీద కూడా స్టేట్ వైడ్ విజిలెన్స్ డీజీ గారు అండ్ డ్రగ్స్ సంబంధించినటువంటి ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ మేరకి ప్రతి జిల్లాకి కూడా ఇన్స్ట్రక్షన్స్, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీస్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని మేరకి మన జిల్లా అయినటువంటి రాజేంద్ర కుమార్ సార్, ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకి మూడు టీమ్స్గా డివైడ్ చేయడం జరిగింది. ప్రతి టీంలో కూడా డ్రగ్స్ సంబంధించినటువంటి ఆఫీసర్స్ ఉన్నారు. దాంతోపాటు vigilance and officers, vigilance and enforcement officers మరియు లోకల్ పోలీసు సహాయంతో షాపుల్ని చెక్ చేస్తా ఉన్నాం. మెడికల్ షాపుని ఈరోజు మెడికల్ రత్న మెడికల్స్ అనే షాపుని చెక్ చేయడం జరుగుతూ ఉన్నది. ప్రజెంట్ మన జిల్లాలో ఉన్నటువంటి అసిస్టెంట్ డైరెక్టర్ గారు వీరకుమార్ సారు మరియు and vigilance officer and local police అందరం కూడా ఏదైతే మత్తు పదార్థాలకు సంబంధించినటువంటి, ఏదో నార్కోటిక్ సంబంధించినటువంటి మెడిసిన్స్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా బిల్స్ ఉన్నాయా లేవా అనేది, ఆ బిల్లుల మేరకు వీళ్ళు కొనుగోలు చేసినారా లేదా, తర్వాత ఆ బిల్లులు వీళ్ళు ఏదైతే సేల్ చేశారో మెడిసిన్స్ దానికి సంబంధించినటువంటి బిల్ బుక్ రాశారా లేదా అనేది కూడా చెక్ చేయడం జరుగుతూ ఉన్నది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ మన రాష్ట్ర ప్రభుత్వం గంజాయిని అరికట్టడం జరిగింది. దాని మేరకి ఈ కుర్రవాళ్ళు అందరూ కూడా కొంతమంది వ్యక్తులు ఈ ట్యాబ్లెట్లు తీసుకుని దీన్ని మత్తు పదార్థంగా ఉపయోగించి చెడిపోకుండా ఉండాలని మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. సడన్ సర్ప్రైజ్ చెక్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇవన్నీ కూడా ఈ వైలేషన్స్ ఏమున్నాయి అనేది చూసుకుని దాన్ని బట్టి ఎవరి మీద ఎలాంటి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం, పూర్తి వివరాలు సాయంత్రం మీ అందరికి కూడా మరలా తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆపరేషన్ గరుడలో భాగంగా మెడికల్ షాపులన్నింటి మీద తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. Vigilance and enforcement, drug control department మరియు లోకల్ పోలీసు వాళ్ళ సహకారంతో ఈ తనిఖీల్లో ముఖ్యంగా ఈ మెడికల్ షాపుల్లో ఈ నార్కోటిక్ డ్రగ్స్, ఎన్ఆర్ఎస్ అనే డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ బిల్లుల మీద కొంటున్నారు లేదా, ప్రిస్క్రిప్షన్ మీద అమ్మకాలు జరుపుతున్నారు లేదా, లేదా ప్రాపర్ బిల్లులు ఇస్తున్నారు లేదా అనే దాని మీద ప్రత్యేకించి తనిఖీలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మత్తు మందులకు అలవాటైన పిల్లలు వీటిని సేవించి వాళ్ళ భవిష్యత్తు నాశనం చేసుకునే ఉద్దేశం ఉన్నందువల్ల దాన్ని అరికట్టడానికి ఈ ప్రత్యేక కార్యక్రమం చేయడం జరుగుతుంది. యువతకు కూడా ఏంటంటే మత్తు మందులకు బానిసలు కాకుండా ఈ బంగారమైన భవిష్యత్తుని మంచిగా తీర్చిదిద్దుకోవాలని కోరడం జరుగుతుంది. ఈ తనిఖీల యొక్క పూర్తి వివరాలు సాయంత్రం అన్ని తెలియజేయడం జరుగుతుంది.